నీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నావో అలా ఉండు.
నీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నావో అలా ఉండు.
ఒకరోజు ఉంది, అందరూ అక్కడికి వస్తారు.
ఒక రోజు ఉంది, అందరూ ఎక్కడికి వస్తారు?
ఎక్కడికి వస్తారు? న్యాయపీఠ ముందుకు అందరూ వస్తారు.
న్యాయపీఠం ముందుకు అందరూ వస్తారు.
మీ లెక్కలన్నీ నా దేవుడు తేలుస్తాడు.
మీ లెక్కలన్నీ నా దేవుడు, నా లెక్కలు మీ లెక్కలు, అందరి లెక్కలు ఎక్కడ తేలుస్తాడైనా అక్కడ.
నా లెక్కలు, మీ లెక్కలు, అందరి లెక్కలు ఎక్కడ తేలుస్తాడు ఆయన? అక్కడ తేలుస్తాడు. ఈరోజు నువ్వు గుర్తుపట్టు, సరైన తీర్మానం చేసుకో.
ఈరోజు నువ్వు గుర్తుపట్టు, సరైన తీర్మానం చేసుకో.
నువ్వు ఎటువైపు ఉండాలనుకుంటున్నావో ఈరోజు సరైన తీర్మానం చేసుకో.
ఎటువైపు ఉండాలనుకుంటున్నావో సరైన తీర్మానం చేసుకో.
మొదటి విషయం అండి, నువ్వు ఎటువైపు ఉండాలనుకుంటున్నావో అటువైపు అనుసరించు, అటువైపు ఉండటానికి ఇష్టపడు.
మొదటి విషయం, నువ్వు ఎటువైపు ఉండాలనుకుంటున్నావో అనుసరించు. అటువైపు ఉండటానికి ఇష్టపడు.
నువ్వు దేన్ని చూస్ చేసుకుంటావో దాంట్లో ఉండటానికి, దాంట్లో స్థిరంగా ఉండటానికి ఇష్టపడు.
నువ్వు దేన్ని చూస్ చేసుకుంటావో దాంట్లో ఉండటానికి, దాంట్లో స్థిరంగా ఉండటానికి ఇష్టపడు.
నువ్వు దేంట్లో
నువ్వు దేంట్లో
ఉండాలనుకుంటున్నావో, నీ జీవితం ఎలా ఉంచుకోవాలనుకుంటున్నావో దాన్ని నువ్వే ఎంచుకో ఈరోజు.
ఉండాలనుకుంటున్నావో, నీ జీవితం ఎలా ఉంచుకోవాలనుకుంటున్నావో నువ్వే.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది, నువ్వు ఏది ఎంచుకున్నా కానీ అది నీకు మేలు అంటున్నాడు నా దేవుడు.
రెండవది.
ఎందుకంటే నువ్వు చల్లారిపోయిన జీవితంలో ఉంటే అవసరమైతే నా దేవుడు నిన్ను వాడుకొని ముందుకు తీసుకొని వస్తాడు. కానీ మధ్యలో ఉన్నావా అది నీకు ప్రమాదం అంటున్నాడు ఆయన. దారుణంగా తిడతాడండి. ఏ సంఘాన్ని? చివరిగా ఉన్న సంఘం. ఏ సంఘం అది? లవొదికయ సంఘాన్ని దారుణంగా తిడతాడు. ఒకసారి అది కూడా చదువుదాం అయ్యా. కొంచెం దారుణంలో దారుణంగా తిడతాడు. అవన్నీ ఎవరికో కాదు, సంఘంలో అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఆ తిట్లని ఒకసారి చదువయ్యా.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవును,
ఏమంటున్నాడు? నువ్వు దౌర్భాగ్యుడవు,
దిక్కుమాలిన వాడవును, దరిద్రుడును, గ్రుడ్డివాడవును, దిగంబరుడునై ఉన్నావని ఎరుగక,
దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడుగా ఉన్నావని తెలియక ఎరుగక నేను ధనవంతుణ్ణి, నేను బాగా సంపాదించుకుంటున్నాను, నేను బాగానే ఉన్నావని నువ్వు అనుకుంటున్నావు పిచ్చోడా.
నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు.
చాలు చాలు, నాకేమీ కొదువు లేదని నువ్వు చెప్పుకుంటున్నావు. నువ్వు దిగంబరిగా ఉన్నావు, జాగ్రత్త పడు. ఈరోజైనా ఆత్మీయంగా నువ్వు ఎటువైపు ఉండాలో నిశ్చయించుకో. ఈ తిట్లన్నీ మనకేనండి. ఆ దశలో ఏంది, నులివెచ్చగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తిట్లు. ఆయనే అంటున్నాడు, నేను అంటలేదు, మన దేవుడే అంటున్నాడు. గనుక ఈరోజు మనం నిశ్చయించుకుందాం. మనకి దేవుడు మేలు అంటున్నాడు. ఏది? నువ్వు చల్లగా ఉన్నా కానీ అది నీకు మేలు. ఎందుకంటే అవసరమైతే నా దేవుడు చల్లగా ఉన్న నీ జీవితాన్ని కూడా మండేటట్టుగా చేస్తాడు మన దేవుడు. హల్లెలూయా.